హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి పదో నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మనం మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు బయట ఊర్ల నుంచి అయితే మాత్రం పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద. అంటే పదిహేను వేలు వచ్చి దాదాపుగా పద్నాలుగు వేల ఆరు వందలు పదిహేను వేల బస్తాల వరకు దిగుమతి అయితే రావడం జరిగింది. అలాగే ఒక పక్క మన మార్కెట్ యార్డ్లో శాంపిల్స్ లోకల్ ఏరియా నుంచి ఏసీ శాంపిల్స్ దాదాపుగా నలభై ఐదు యాభై వేలు శాంపిల్స్ పెట్టి ఉన్నారు. ఇవాళ మొత్తం కలుపుకుంటే ఒక అరవై వేలు దిగుమతి కానీ ఇవాళ శాంపిల్స్ కానీ లెక్కేసుకుంటే. నెక్స్ట్ అలాగే స్టాకులు ఉన్నాయి, బ్యాలెన్స్లు ఉన్నాయి. బ్యాలెన్స్లు నిన్న మన శాంపిల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కలుపుకుంటే ఒక లక్ష వరకు ఇవాళ శాంపిల్స్ ఏదైనా మార్కెట్ యార్డ్లో. ఒక పక్క మార్కెట్ శుక్రవారం కదా, శుక్రవారం అయ్యేసరికి మార్కెట్ అయితే మాత్రం కొంచెం స్లోగా నడుస్తూ ఉంది. ఏదైనా కానీ శుక్రవారం అంటే ఎందుకంటే కొనేవాళ్ళు తక్కువగా వస్తారు. స్లో అంటే కొనుగోలు స్లో, రేట్లు అంటే అదే రేట్లు. తేజ అయితే మాత్రం నిన్న మచ్చ అయినడు మళ్ళీ యాభై రెండు దాకా అయింది నిన్న. ఇవాళైతే నూట యాభైయే టాపు. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ అయితే నా యాభై నుంచి యాభై మూడు యాభై ఐదు రూపాయల దాకా జరుగుతుంది. ఏదైనా క్వాలిటీ ఉంటే సేమ్ మార్కెట్ ఉందన్న ఇబ్బంది లేదు, రేట్ అయితే ఇబ్బంది లేదు. కాకపోతే మార్కెట్ కొనుగోలు కొద్దిగా స్లోగా ఉంది ఇవాళ. ఏదైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి. ముందుగా మన మార్కెట్ విషయానికి వచ్చేసరికి అయితే అన్న ఇప్పుడు డీడీలు చూసా, కర్నూలు డీడీ క్రాసింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. నూట నలభై ఏడు రూపాయలు వేశారు. పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఏడు వందలు పదిహేను వేలు దాకా జరుగుతుంది. అదే డీడీలు ఉన్న డీలక్స్ ఉంటే పద్నాలుగున్నర పదిహేను ఇంకా పదిహేను పైన కూడా జరగవచ్చు అని చెప్పారు. అదే షాపులో అడిగాను. అదే డీడీ అయితే అబ్బాయి ఇదే రకంగా ఉంటే యాభై యాభై ఐదు కూడా వేస్తారు అని చెప్పారు. ఇది క్రాసింగ్ నూట నలభై ఏడు వేశారని చెప్పారు. డీడీలు మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు వచ్చరికి పదమూడున్నర నుంచి పద్నాలుగు, డీలక్స్ వచ్చారు పద్నాలుగున్నర పదిహేను. చాలామంది ఈ రకాల బిఎఫ్లు ఎట్లా, ఆ రకాల బిఎఫ్లు ఎట్లా అనే చాలా రకాల క్వాలిటీల గురించి అయితే అడుగుతున్నారు. క్వాలిటీ పేరు మీద బిఎఫ్లు అంటే పాతవి ఏవైనా కానీ కలర్లు రంగులు ఉంటే సీడ్ రకాలు వచ్చేసరికి అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు పన్నెండున్నర పదమూడు వేలు దాకా అయితే జరుగుతున్నాయి రంగులు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే తేజ రకాలు వచ్చేసరికి అయితే మాత్రం మార్కెట్లోనైతే ఇవి కూడా పదమూడు పదమూడున్నర ఇంకో ఐదు వందలు ఎక్స్ట్రా పెరిగి అంతే, దాని మీద ఏది సీడ్ రకాల మీద అంతేగాని ఇవి కూడా అదే రేట్లో జరుగుతున్నాయి. ఏ ఒక్క క్వాలిటీ సూపర్ టెన్ అట్లా అదే అట్లా అంటే అన్నీ ఉన్నాయి. సూపర్ టెన్లో తెలపరు ఉన్నాయి అనుకోండి పదివేలు లోపే, ఏదైనా కానీ తెలపరు ఉంటే పదివేలు లోపు, రంగులు ఉంటేనే స్టార్టింగు. అక్కడక్కడ తెల్లగా ఉంటే వంద నూట ఐదు పది పదిహేను, ఇంకొద్దిగా రంగులు బాగుంటే నూట ఇరవై ఇరవై ఐదు, ఇంకా బాగుంటే ముప్పై రూపాయలు దాకా వేస్తున్నారు. మరి ఎక్కువ తెల్లగాయలు ఉంటే తొంభై తొంభై ఐదు ఎనభై ఎనభై ఐదు ఆ రకంగా ఏదైనా కానీ మీరు అడిగిన క్వాలిటీ బిఎఫ్ రకాలు ఏ రకాలైనా కానీ. సీడ్ రకాల తాలు వచ్చేసరికి అయితే మినిమంగా రంగులు ఉంటే మాత్రం ఆరు వేలు లోపు అయితే లేదు. అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు కూడా మార్కెట్ ఆల్రెడీ చూడు వీడియో పెట్టాను. ఆరు మూడు నాలుగేళ్ళు డెబ్బై ఐదు వేశారు. తేజాలు బిఎఫ్లు వంద వేశారు. కొన్ని రకాల అడగలు అన్నీ మీకు పెడుతున్నాను దేనికి వివరంగా. తేజ తాలు వచ్చేసరికి అయితే మాత్రం ఎనిమిది వేలకు అడుగుతున్నారు రైతు రైతులు ఇవ్వట్లా. చాలా రకాలు తక్కువలు అడుగుతున్నారు, రైతులు అయితే ఇవ్వట్లేదు. ఓకే, అది మంచిదే అని చాలామంది అంటున్నారు. తాలు అయితే ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు కలగలుపులు, తొంభై ఐదు రూపాయలు తేజాలు వచ్చేసరికి అయితే కలగలుపులు తే తేజాలు వంద, తొంభై ఐదు, వంద, నూట ఐదు కూడా వేస్తున్నారు. తేజ మీడియాలు నూట పది, పదిహేను, నూట ఇరవై, మీడియం బెస్ట్లు ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, బెస్ట్లు వచ్చేసరికి నలభై, నలభై ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుంది. ఎక్కువగా తేజ రకాలు అమ్మకం అయితే పద్నాలుగు వేల వందల లోపు అయితే అడుగుతున్నారు, కానీ రైతు ఇవ్వట్లే ఇవ్వట్లా. అడిగే వాళ్ళు నూట నలభై మూడు అడుగుతున్నారు, నూట నలభై నాలుగు, నలభై ఐదు అడుగుతున్నారు, రైతు ఇవ్వట్లేదు. మినిమం అమ్మాలంటే మార్కెట్లో నూట నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై రూపాయల దాకా. మా నిన్నటికి ఇవాళకి చూడండి కొంచెం డిఫరెన్స్ వచ్చింది మార్కెట్ అయితే మాత్రం. టాప్ యాభై రూపాయలు. తేజాలు బిఎఫ్లో మరి అన్నీ కామెడీ రకంగా ఉంటాయి చూడు, మంచి సైనంగా అవే యాభై రూపాయలు వేస్తున్నారు ఇవాళ వచ్చేసరికి. యాభై ఒకటి, యాభై రెండు చెప్పారు, కానీ చూడలేదు, విన్నాం చూడలేదు. యాభై రూపాయలు టాప్ ఇవాళ. సూపర్ టెన్ వచ్చేసరికి మార్కెట్లో యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు రూపాయలు దాకా డీలక్స్ చేస్తున్నారు. సూపర్ టెన్ స్టార్టింగ్ రేటు పదమూడు రేట్ ప్రైజు. బెస్ట్ రకాలు పదమూడు వేలు నుంచి పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నరలో ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ టెన్ వచ్చేసరికి పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేనున్నర వేయాలంటే క్వాలిటీ సైజు ఉండాలా, రంగు అన్నీ బాగుండాలి. అప్పుడు పద్నాలుగు వేలున్నర నుంచి పదిహేను వేలు, యాభై మూడు, యాభై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. థర్టీ ఫోర్ వంద, నూట ఐదు, పది, పదిహేను, నూట ఇరవై రూపాయలు తెలపరున్నవి జరుగుతున్నాయి మినిమంగా. తెలపర లేకుండా రంగులున్న కొద్ది పిక్కలు ఉంటే ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, కొద్ది సైజు ఉంటే ముప్పై ఐదు, నలభై రూపాయల దాకా మార్కెట్లో థర్టీ ఫోర్లు వేస్తారు. మరి బిఎఫ్ రకాలు మరి చెప్తున్నాను మీకు, వీడియోలు పెడుతున్నాను, చూసి తెలుసుకోండి. సార్క్ తేజ నూట ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు డీలక్స్. సుపీరియర్లు ఉంటే నలభై మూడు, నలభై ఐదు కాదు. ఇవాళ నేను చూడాలి, నిన్న రేటు నలభై మూడు, నలభై ఐదు జరిగింది. ఇవాళ నలభై రూపాయలు సార్క్ తేజ వచ్చేసరికి అయితే స్టార్టింగ్ ప్రైస్ వంద, నూట ఐదు, పది, పదిహేను మీడియాలు, నూట ఇరవై, ఇరవై ఐదు రూపాయలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు ముప్పై, ముప్పై ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి నలభై రూపాయలు, ఇంకా సుపీరియర్లు ఉంటే నలభై రెండు, మూడు వేస్తున్నారు. టూ సిక్స్ నూట నలభై ఏడు, పద్నాలుగు వేల ఏడు వందలు టాప్ ఇవాళ ఏడు ఎనిమిది రూపాయలు వేస్తారు. యాభై రూపాయలు అన్న అంటే ఎక్కడో ఒక చోట వేసి ఉంటారు. నేను చూసిన దగ్గర అయితే యాభై రూపాయలు జరగాల. పద్నాలుగు వేల ఐదు వందల నుంచి ఏడు వందల దాకా డీలక్స్ అయితే జరిగింది ఇవాళ. టూ సిక్స్ రకాలు పదివేలన్నర నుంచి పదకొండు, పదకొండున్నర మీడియాలు, పన్నెండు, పన్నెండున్నర మీడియం బెస్ట్లు, బెస్ట్లు పదమూడు, పదమూడున్నర, డీలక్స్ వచ్చారు పద్నాలుగు, పద్నాలుగున్నర, సుపీర్లు ఉంటే పద్నాలుగున్నర నుంచి పదిహేను వేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్కు రేట్లు చెప్పమంటున్నారు, వీడియో పెట్టమంటున్నారు. మార్కెట్లో ఎవరు శాంపిల్ పెట్టకని వీడియో పాత వీడియోలు పెట్టమంటారా? అట్లా పెట్టకూడదు కదా, మన లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు. ఈరోజు చూసింది ఇవాళ రేపట్లో పెట్టాలా, ఇవాళ కుదిరితే ఇవాళ అయింది. ఎందుకని నాకు కాయలు వీడియోలు పెడతా కుదరట్లు, పని చేసుకోవాలి కదా, అందుకని ఏమనుకోవద్దు. వీడియో శాంపిల్స్ పెట్టలేదు కాబట్టి పెట్టడం జరగట్లేదు, తీయలేదు అందుకని. ఏ కాకపోతే వాటి రేటు ఎల్లో చిల్లి గోల్డ్ పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై వేలు, ఇరవై ఏడు వేలు టాప్ ఈ రేట్లో నడుస్తుంది క్వాలిటీని బట్టి అయితే. టమోటా అండ్ సపోటా మిర్చి మార్కెట్లో కొద్దిగా స్లోగా ఉంది, పదిహేడు వేలు టు ఇరవై వేలు వేస్తున్నారు. డబ్బీ బ్యాడ్గా అండ్ కడ్డీ బ్యాడ్గా పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు జరుగుతుంది.
ఈ వన్ జీరో టూ సువర్ణ బ్యాడిగి రకాలు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం మార్క్ ఇవి కూడా క్వాలిటీ ఉంటే పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేలు వేస్తున్నారు. క్వాలిటీ లేకుండా కొద్ది తెలప ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండున్నర దాకా మార్కెట్లో వేస్తున్నారు. టూ సెవెన్ త్రీ కుబేరాలు ఇవి కూడా రంగులు క్వాలిటీ అన్నీ బాగుంటే నూట ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు కూడా వేస్తున్నారండి. తెలపరున్నవి కొద్ది బిఎఫ్ లాంటివి ఇవేనా ఉంటే వంద, నూట ఐదు, పది, పదిహేను, ఇరవై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఆర్మూర్ పన్నెండు వేల ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఇంకా ఎక్కడో ఒకటారు ఎనిమిది వందలు అయితే నూట ఇరవై ఎనిమిది రూపాయలు వేస్తున్నారు. టాప్ ముప్పై రూపాయలు కూడా లేదైనా ముప్పై లోపు వేస్తున్నారు. బై మంచి రకాలు ఏదైనా పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి. లేదంటే మాత్రం నూట ఐదు, పది, పదిహేను, ఇరవై రూపాయలు ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయి. క్లాసిక్లు కూడా ముప్పై, ముప్పై రూపాయలు అన్న వీడియో చూసారు కదా, నూట ముప్పై వేసారు, ముప్పై ఐదు రూపాయలు వేసారు. బెస్ట్ రకాలు అవి, డీలక్స్ అయితే కాదు. ఆ క్వాలిటీ ఉంటే ఆ రేట్ వేస్తారు, లేదంటే అవి కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్కి ఎక్కువ అయితే మాత్రం త్రీ ఫోర్ వన్ డీలక్స్ అరవై, అరవై ఐదు రూపాయలు దేశవాళ రకాలు వేస్తున్నారు. అరవై, అరవై ఐదు రూపాయలు దేశవాళ రకాలు వేస్తున్నారు. భద్రాచలం రకాలు అయితే యాభై ఎక్కువ వేస్తున్నారు. ఎక్కడో ఒకటి అరవై యాభై రెండు మూడు చెప్తున్నారు. యాభై రూపాయలు టాప్గా జరుగుతుంది. క్వాలిటీ ఉండాలి, అవి కూడా అడుగుతున్నారు వాళ్ళైతే మాత్రం. ఈ రకాలు రెండు రకాలు మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే మంచి రకాలు కావాలంటే మినిమం పదమూడున్నర పద్నాలుగు వేలు పైనే పెట్టాలి. మినిమం ఎర్రగాయలు ఉండాలి, తెల్లగాయలు లేకూడదు. అంతే మీకు తెల్లగాయలు ఉంటేనే పన్నెండు వేలు, పదకొండు వేలు, పదమూడు వేలు లోపు జరుగుతుంది ఏదైనా కానీ. ఈ రకాల తాలు వచ్చేసరికి కూడా ఎనిమిది వేలు లోపు దొరకట్లా. డెబ్బై ఐదు నుంచి ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు దాకా వేస్తున్నారు. కలగలుపులు వంద, నూట పది, పదిహేను రూపాయల దాకా ఈ రెండు రకాలు జరుగుతున్నాయి. నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా నూట నలభై, నలభై ఐదు, యాభై రూపాయలు డీలక్స్ చేస్తున్నారు. ఇవి కూడా బెస్ట్ రకాలు ఎక్కువ కనబడుతున్నాయి. పన్నెండు వేల ఐదు వందల నుంచి పద పద్నాలుగు వేల ఐదు వందల దాకా ఎక్కువగా జరుగుతున్నాయి Nanded number five. Three four one crossing కూడా క్వాలిటీ ఉంటే ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు వేస్తున్నారు. లేదంటే ఇరవై, పదిహేను, పది రూపాయలు, నూట పది రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే మాత్రం ఈ one zero two two three three double five sorry sorry three double five బ్యాడీగా మార్కెట్లో నూట యాభై, యాభై ఐదు రూపాయలు టాప్ రేటుగా జరుగుతుంది. ఈ అయితే డీలక్స్లు కనబడలా. పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పదమూడున్నర రేట్లో చూశానండి అన్ను. ఒకసారి బిఎఫ్లు పెట్టారు, అవి అయితే ఇరవై ఐదు, ముప్పై రూపాయలు జరిగినాయి. ఒకసారి మంచి ఈ సంవత్సరం పెట్టారు లాస్ట్ కోత, అవి కూడా ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు రూపాయల దాకా జరిగినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ సెంజెండ్ బ్యాడ్గా వచ్చారు కూడా మార్కెట్లో పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి మంచి రకాలు. లేదంటే మీడియాలు, మీడియం బెస్ట్ల రకాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండున్నర. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కూడా పదివేలు నుంచి పన్నెండు వేలున్నర. వీటిలో తెలపరు ఉంటే మాత్రం మంచి రకాల్లో తెలపరు ఉంటే నూట ఇరవై ఐదు, ముప్పై రూపాయలు వేస్తున్నారండి. మంచి రకాల్లో తెలపరు ఉంటే ముప్పై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. మీడియాల్లో తెలపరు ఉంటే మాత్రం వంద, నూట ఐదు, నూట పది రూపాయలు వేస్తున్నారండి. మరి ఇంకా తె తెలపరు ఎక్కువ ఉండి బిఎఫ్ లాంటివి ఏమైనా ఉంటే వంద రూపాయలు లోపే ఏడు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతుంది. Two zero four three B F రకాలు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఏడు వేలు, వంద రూపాయలు లోపే అడుగుతున్నారు. కొద్ది బాగుంటే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. ఇంకా బాగుంటే పన్నెండున్నర, పదమూడు. ఈ రన్నింగ్ సంవత్సరం వచ్చేసరికి డీలక్స్ మంచి రకాలే కానీ పన్నెండున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే పదిహేను, పదిహేనున్నర. Two zero four three.
బుల్లెట్ చూసా డీలక్స్ నూట యాభై ఐదు రూపాయలు వేస్తారు, పదిహేను వేల ఐదు వందలు. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. బుల్లెట్ రకం అయితే మాత్రం క్వాలిటీ ఉండాలి, లేదంటే మాత్రం స్టార్టింగ్ ప్రైస్ ఇవి కూడా పన్నెండున్నర నుంచి ఎక్కువగా జరుగుతున్నాయి. పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. నేను చూసింది డీలక్స్ బాగుంది, సైజు కూడా యాభై ఐదు రూపాయలు తీసారు. వీడియో కూడా పెడతాను. బుల్లెట్లు బిఎఫ్ రకాలు అయితే మాత్రం తెలపరు ఉంటే వంద రూపాయలు లోపే, తొంభై ఎనభై రూపాయలు వేస్తున్నారు. ఇంకొద్దిగా తెలప సరిసగంగా ఉంటే నూట ఐదు, పది, పదిహేను వేస్తున్నారు. బంగారు ముచ్చారు కూడా మార్కెట్ యార్డ్లోన డీలక్స్ రకాలైతే నూట యాభై నుంచి యాభై రెండు, యాభై మూడు, యాభై ఐదు రూపాయలు వేస్తున్నారండి. బంగారం ప్రైజ్ ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పదమూడు ఐదు, పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. బంగారం తెలపరుంటే మాత్రం వంద, నూట ఐదు, పది రూపాయలు కూడా జరుగుతుంది. ఇలా మీకు చాలా రకాలు అప్లోడ్ చేశాను. ఏదో ఒకటి రెండు మిస్టేక్ మిస్టేక్ జరుగుతాయి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని వివరాలతో శనివారం మీకు ఫుల్ వివరాలు కనుక్కొని మీ ముందుకు వస్తా. Okay, thank you friends and thank you.